రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రజల్లో అవగాహన కల్పించడానికి ఈ నెల మొత్తం కూడా ఏ రకంగా హెల్మెట్ ధరించటం కానీ, సీట్ బెల్ట్ పెట్టుకోవటం కానీ, మద్యం ఆ, సేవించకుండా డ్రైవ్ చేస్తే వచ్చే దానివల్ల వచ్చే మంచి ఇవి కానీ వాళ్ళకి చెప్పేదానికి ఈ నెల మొత్తం కూడా ఇది క్యాంపెయిన్గా తీసుకోవటం జరిగింది. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం డివిజన్లోని అందరి ప్రజలకి, ముఖ్యంగా ముందు ఎంప్లాయీస్కి ఫస్ట్ మా దగ్గర నుంచే హెల్మెట్ ధరించడం అనేది అందరికీ అలవాటు చేయటం జరుగుతుంది. ఎవరైతే ఎంప్లాయీ హెల్మెట్ ధరించకుండా ఆఫీస్కి వచ్చారో ఆ రోజు వాళ్ళకి లీవ్ కట్ చేయడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము కూడా అది పాటిస్తున్నాము. అలాగే ప్రతి ఆఫీస్లో కూడా ప్రతి ప్రతి ఆఫీసర్ కూడా వాళ్ళ ఆఫీస్లో ముందు ఇది వాళ్ళకి అలవాటు చేస్తే మిగతా ప్రజలు కూడా ఆటోమేటిక్గా దానికి అలవాటు పడతారని అనుకుంటున్నాను. అట్లాగే ప్రజలందరూ కూడా హెల్మెట్ ధరించి వాళ్ళు టూ వీలర్ డ్రైవ్ చేయాలని, అలాగే వితౌట్ సీట్ బెల్ట్ డ్రైవ్ చేయకుండా బెల్ట్తోనే బెల్ట్ పెట్టుకొని కారు డ్రైవింగ్ కూడా వెళ్ళాలని, అలాగే మద్యం సేవించినప్పుడు ఎటువంటి డ్రైవింగ్ చేయకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అది వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి, అలాగే పక్క పక్క వ్యక్తుల భద్రతకి కూడా అది చాలా అవసరం అని చెప్పి తెలియజేసుకుంటూ ఇవన్నీ ఫాలో అవ్వాల్సిందిగా జంగారెడ్డిగూడెం డివిజన్ ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.